అసలు ప్రత్యేకంగా అసలు ఈ థైరాయిడ్ అంటే ఏంటి? ఇది అసలు ఎన్ని రకాలు? ప్రత్యేకంగా లేడీస్ లో ఎక్కువగా రావడానికి గల కారణం ఏంటంటారు?
ఎస్ మేడం, అవును. మనం ఇప్పుడు వింటున్న సమస్యలు ఎక్కువ మందికి ఏంటంటే థైరాయిడ్ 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 అనేది కామన్ ఉంటుంది. సో రెండు రకాల సమస్యలు. అసలు థైరాయిడ్ అంటే ఏంది? అసలు మనకు మనకు బాడీలో అందరు కూడా ఎవరికైనా మేల్స్ అయినా ఫీమేల్స్ అందరు కూడా ఇక్కడ ఒక థైరాయిడ్ గ్లాండ్ అనేది ఉంటుంది. ఈ గ్లాండ్ అంటే దీని నుంచి వచ్చేది హార్మోన్, థైరాయిడ్ హార్మోన్స్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఈ హార్మోన్ కంట్రోల్ ఏంటంటే బ్రెయిన్లో ఉంటుంది. బ్రెయిన్ నుంచి ఒక హార్మోన్ వచ్చి ఆ హార్మోన్ థైరాయిడ్ హార్మోన్ కంట్రోల్ చేస్తుంది. సో ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది ఒకసారి, కొన్నిసార్లు కొన్నిసార్లు తక్కువ అవుతుంది.
ఓకే అండి.
సో ఎక్కువ శాతం థైరాయిడ్ ప్రాబ్లం వందలో ఎనభై శాతం మంది ఫీమేల్స్ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు సడన్గా వాళ్ళు ఏంటంటే ట్వెల్వ్ ఇయర్స్ నుంచి సిక్స్టీన్ ఇయర్స్ టైంలో సడన్గా ర్యాపిడ్ గ్రోత్ ఉంటుంది.
అవునండి.
ఆ టైంలో ఒకసారి ఎక్కువ రిక్వైర్మెంట్ అవసరం ఉంటుంది. రెండో థింగ్ డేట్స్ ఉంటాయి, నెల నెల డేట్స్ ఉంటాయి. అండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళతో పాటు బేబీకి అవసరం ఉంటుంది.
అవును.
అండ్ లాక్టేషన్, పాలు ఇచ్చేటప్పుడు ఆ పాలు ఉత్పత్తి అవ్వడానికి కూడా అవసరం ఉంటుంది. అంటే వాళ్ళలో హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ అవుతుంటాయి.
ఓకే.
అలాంటప్పుడు బాడీతో పాటు బాడీ కూడా అదే విధంగా అందుకుంది అనుకోండి, అంటే హార్మోన్ ఫ్లక్చుయేషన్ తట్టుకుంది అనుకోండి, ఎక్కువ తక్కువ కాదు థైరాయిడ్.
అవును.
అందుకని ఫీమేల్లో ఎక్కువ శాతం ఏంటంటే వాళ్ళ మార్పులు ఎక్కువ ఉంటాయి కాబట్టి, హార్మోన్ మార్పులు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎక్కువ థైరాయిడ్ మార్పులు వస్తున్నాయి అన్నట్టు. సో థైరాయిడ్ హార్మోన్ అనేది ఒకప్పుడు మన అమ్మమ్మలకి నానమ్మలకి ఎవరికి వినలేదు అసలు ఈ ప్రాబ్లం అసలు వినలేదు.
అసలు వినలేదండి. కరెక్ట్ చెప్పారు డాక్టర్ గారు.
సో ఈ రీసెంట్గా ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ టెన్ ఇయర్స్ నుంచి మనకి ఎక్కువ ఏంటంటే ఈ థైరాయిడ్ ప్రాబ్లం.
ఎక్కువ వింటున్నాం.
అంటే అంతకుముందు కంటే ఇప్పుడు రీసెంట్ సైన్స్లో ఏంటంటే థైరాయిడ్ హార్మోన్ అనేది ఏం చేస్తుందంటే ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతుంది. అంటే బాడీ యొక్క మెటబాలిజంలో అంటే నేను ఒక ఒక డోర్ ఉంది, ఒక డోర్ని మనం లాగుతున్నాం, వస్తుంది సింపుల్గా. అదే దాంట్లో గ్రీజ్ వేసినాం అనుకోండి, అంటే డోర్ యొక్క మూమెంట్ ఎలా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది.
అవును.
అదేవిధంగా థైరాయిడ్ అనేది కొంచెం తక్కువ ఎక్కువ అయినా కూడా పెద్ద మీకు ఇబ్బంది ఏం కనబడదు, అందరికీ సిమ్టమ్స్ ఏం కనబడవు. ఒకవేళ మీకు థైరాయిడ్ ప్రాబ్లం తక్కువైంది అనుకోండి, థైరాయిడ్ తక్కువైంది, అప్పుడు మీరు ఏముంటుంటే బద్ధకంగా ఉంటారు ఫస్ట్.
అవునండి.
అంటే మీ బాడీ యొక్క మెటబాలిజం రేట్ తక్కువగా ఉంటుంది, కొంచెం తక్కువగా మూమెంట్ అవుతూ ఉంటారు. అండ్ కొంచెం వెయిట్ గెయిన్ అవుతారు, అండ్ లేజినెస్ ఉంటుంది, జుట్టు రాలుతూ ఉంటుంది, డేట్స్ ఇర్రెగ్యులర్ అవుతూ ఉంటాయి.
అవునండి. అవును.
అంటే కొందరికి బ్లీడింగ్స్ ఎక్కువ అవుతాయి, కొందరికి బ్లీడింగ్ తక్కువ అవుతాయి.
అవునండి.
సో ఈ ప్రాబ్లంతో ఉంటారు. అదే థైరాయిడ్ తక్కువ అయినప్పుడు. థైరాయిడ్ ఎక్కువ అయినప్పుడు ఎంత తిన్నా ఒంటికి పట్టదు, ఆ తిన్న తిన్నది ఖర్చు అయిపోతుంది.
అవునండి.
ఆ తొందరగా ఖర్చు అయిపోవడం వల్ల అయితే మనిషి సన్నబడతాడు. నువ్వు మంచిగా తింటావు కానీ సన్నగా అవుతావు. రెండో థింగ్ మోషన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి కొందరికి, గుండె దడ అనిపిస్తుంది. అంటే సెవెంటీ టైమ్స్ కొట్టుకోవాల్సిన హార్ట్ మామూలు యావరేజ్గా అది hundred times one twenty palpitations వస్తుంటాయి, షివరింగ్ వస్తూ ఉంటుంది, జుట్టు రాలుతూ ఉంటుంది, డేట్స్ టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి తొందర తొందర వస్తూ ఉంటాయి.
ఓకే. ఓకే.
సో ఎక్కువ ఉంటేనేమో ఎక్కువ పని చేస్తుంది బాడీ, తక్కువ ఉంటేనేమో తక్కువ పని చేస్తుంది. సో ఇది ప్రతి దాంట్లో పనిచేస్తుంది అనే విషయం రీసెంట్ సైన్స్ అడ్వాన్స్లో తెలిసింది అన్నట్టు.
ఓకే అండి. ఓకే.
సో దీని తగ్గట్టు మనం హార్మోన్ బ్యాలెన్స్ చేసుకుంటే మన బాడీ సాఫీగా వెళ్తుంది.
ఓకే.
సో అది థైరాయిడ్ అన్న గురించి దీని గురించి ఇది ఉంటుంది.